BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కార్తీక వైభవం ఆలయముకు పోటెత్తిన భక్తులు. శ్రీకాళహస్తిలో భక్తులు పరమ పవిత్రంగా భావించే కార్తీక మాస ప్రారంభం కానున్నది. దీంతో శ్రీకాళహస్తి ప్రముఖ వాయులింగ సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. బుధవారం నుంచి ప్రత్యేక పూజలు, అర్చనలు, అభిషేకాలు చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. శ్రీకాళహస్తి భక్తులు పరమ పవిత్రంగా భావించే కార్తీక మాసం ప్రారంభమైంది. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని వేలాది మంది భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకుంటున్నారు. భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని ఆలయంలో తెల్లవారుజామున ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు నిరంతర దర్శనం కల్పించారు. ఈ సందర్భంగా ప్రధాన ఆలయాలను భక్తులు దర్శించుకుని భక్తి శ్రద్ధలతో మొక్కులు సమర్పించుకున్నారు. మహిళలు భక్తులు ఆలయ పరిసరాల కార్తీక దీపాలను వెలిగించారు. ఆలయ పరిసరాల భక్తులు శివనామస్మరణతో మారుమ్రోగిపోయింది.
ఒకరు పోండమ్మా, ఒకరు పోండమ్మా, ఏమ్మా ఒకరు పోండి.